హలో అండి, hi everyone, welcome back to our channel. మీకోసం స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్ అండి. మన దగ్గర తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలు ఇవ్వడం జరుగుతుంది కదా, సో ఆ ఫీడ్బ్యాకే కస్టమర్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అదే మీ నేను మీకు షేర్ చేశాను, చెక్ చేయండి. అండ్ కలెక్షన్స్ చూస్తున్నారు కదా, చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ అండి. దసరా స్పెషల్ ఆఫర్స్ కింద ఇచ్చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆఫర్స్లో పెట్టినటువంటి ఐటమ్స్ చాలా చాలా తక్కువ ప్రైజెస్కి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా మార్కెట్లో అందరికంటే కూడా బెస్ట్ క్వాలిటీలో ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఇందులో మీకు కాంబోస్ ఆఫర్స్ ఉన్నాయి. సింగిల్ పీస్ కావాలన్నా సరే హోల్సేల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాను. మీకు సింగిల్గా కావాలన్నా బల్క్గా కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా సరే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో నేను ఇవ్వగలుగుతున్నాను. అండ్ మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇవి వచ్చేసి అడల్ట్ సైజ్ హిప్ బెల్ట్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. అండ్ ఇవి వచ్చేసి కాంబోస్ అనమాట. బ్యూటిఫుల్ blackbeads కాంబోస్ అండి, విత్ క్రిస్టల్స్ కూడా వచ్చాయి చూడండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ కాస్ట్ అనేది కూడా యాడ్ చేశానండి, సేమ్ అదే కాస్ట్ అనమాట. And all over India free shipping available. Only మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి మాత్రమే అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బై పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ఇలాంటి ట్రెండింగ్ jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ మార్కెట్లో ఎప్పటికప్పుడు వచ్చే jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఎలాగే ఎప్పటికప్పుడు పోస్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరైతే ఆఫర్స్ని మిస్ మిస్ చేసుకోకుండా రెగ్యులర్గా ఫాలో అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ అనేవి సోల్డ్ అవుట్ అవ్వకముందే అందరికంటే ముందుగా ట్రెండింగ్లో ఉన్న jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు అనమాట. And the same time within five to six days లోపలే మీకు కొరియర్ అనేది రిసీవ్ అయిపోతుంది. వన్స్ కొరియర్ రిసీవ్ అయిపోయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో తీసినట్లయితే ఇన్ కేస్ ఏమైనా డ్యామేజెస్ ఉన్నా లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే నేను మీకు ఎక్స్చేంజ్ చేసి మీరు సెలెక్ట్ చేసిన ఐటమ్ని పంపించడం జరుగుతుంది చూడండి. అండ్ ఈ ఐటమ్స్ చూస్తున్నారు కదా, క్వాలిటీ చాలా చాలా బాగుంటాయండి. అండ్ ప్రీమియం క్వాలిటీలోనే ఇస్తున్నాను. And all over India free shipping available. మార్కెట్లో దొరికే అందరికంటే కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో హై క్వాలిటీ jewellery అనేది ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఇంకా ఈ వీడియోని చూస్తూ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో that వాళ్ళకి మీరు బెస్ట్ కలెక్షన్స్ని తక్కువ ప్రైజెస్లో ఉన్న హై క్వాలిటీ jewellery ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఒక బ్యూటిఫుల్ కాంబో సెట్స్ అండి. ఇవన్నీ కూడా మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న jewellery సెట్స్ ఇవైతే. అండ్ ఈ వీడియో చూస్తూ లైక్ చేసినట్లయితే మీ లైక్ నెంబర్స్ అనేవి ప్లేస్ చేసేసేయండి. అండ్ మీరు ఎవరైతే స్టేటస్ నా వీడియోని స్టేటస్ పెడతారో within twenty four hours minimum twenty four hours అనేది స్టేటస్ అనేది ఉండాలన్నమాట. ఆఫ్టర్ that ఏంటి అంటే నే మీరు ఏదైనా ఒక ఐటెం సెలెక్ట్ చేశారనుకోండి, ఈ వీడియోలో చూపించిన వాటిల్లో అందులో నుంచి ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి నేను for suppose five hundred cost add పెట్టాను అనుకోండి, ఫోర్ ఫిఫ్టీ చేస్తే సరిపోతుంది. దానికోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి. At the same time like చేసి కామెంట్ చేయాలి. అండ్ మీరు వాట్సాప్ స్టేటస్ కింద ఈ వీడియోని అప్లోడ్ చేసి ఉండాలి. ఈ త్రీ కన్ఫామ్గా చేసిన వాళ్ళకైతే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ అండి. ఈ ఆఫర్ అనేది త్రీ డేస్ వరకు ఉంటుందన్నమాట. ఆఫర్ నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళైతే మీ ఫీడ్బ్యాక్ అనేది చేయండి. అండ్ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డిజైనర్ నెక్ పీసెస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా బెస్ట్ డిజైన్స్లో ఉన్నాయి. విక్టోరియన్ పెండెంట్లో మొజనైట్ స్టోన్స్తో ఇవ్వడం జరిగింది చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవైతే రెగ్యులర్ వేర్కి చాలా సింపుల్ నెక్ సెట్ అనమాట. And different different jewellery collections అన్నీ కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు ఉంటాయండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ప్రజెంట్ అయితే స్టాక్ ఫుల్ ఉన్నాయండి. డేస్ పాస్ అయ్యే కొద్దీ స్టాక్ అయితే సోల్డ్ అయిపో అయిపోతుంది అన్న అనమాట. సో వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you.